జిల్లా హుకుంపేట మండల కేంద్రంలో గిరిజన సంక్షేమ ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో సరియైన వసతి గృహాలు లేక విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నారని, పాఠశాలలో వసతి గృహాలు ప్రభుత్వం మంజూరు చేయాలని వైస్ ఎంపీపీ సుడిపల్లి కొండలరావు, పాఠశాల కమిటీ చైర్మన్ రేగం ఈశ్వరమ్మ, విద్యార్థుల తల్లిదండ్రులు కోరారు. పాఠశాలలో విద్యార్థులు వసతులు లేక ఇబ్బంది పడుతున్న విషయాన్ని తల్లిదండ్రులు తెలుసుకుని బుధవారం విద్యార్థుల తల్లిదండ్రులు పాఠశాలలో చేరుకుని నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పాఠశాలలో సుమారు మూడు వందలకు మందికి పైబడి విద్యార్థులు చదువుకుంటున్నారని, పాఠశాల ఏర్పాటు చేసి పదేళ్లు దాటుతున్నా సరే పాఠశాలకు సొంత వసతి గృహాలు లేదని, స్థానిక ప్రభుత్వ జూనియర్ కళాశాలకు సంబంధించిన వసతి గృహంలోనే కనీసం పడుకోవడానికి కూడా అవకాశం లేని పరిస్థితుల్లో తమ పిల్లలు ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు ఈ సమస్యను దృష్టి పెట్టి వసతి గృహాలతో పాటు మరుగుదొడ్లు మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల కమిటీ సభ్యులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.